ఇక జయమ్మ జయప్రద గారు గుంటూరు నుంచి వచ్చి అనే మహాత్ములు అందరినీ స్మరించుకున్నాం. ఇప్పుడు ఆమె చెప్పేది ఆనందమాయ అమ్మతో మిఠా బాబా కినది ఆయన రా అఖండానంద సరస్వామి వారు స్వామి చెప్తారు మిఠా బాబా అని. నైమిశారణ్యంలో ఉన్నప్పుడు మిఠా బాబా మిఠా బాబా అని ఆయన చెప్పింది. కాబట్టి అటువంటి ఆనందమాయ ఇది. మరి జయప్రద గారు ఆనందంగా నవ్వుకుంటూ వస్తుంది. ఆమె కూడా గుంటూరు గుంటూరు జయప్రదమ్మ ఆనందమాయి వచ్చారు. కాబట్టి ఒకసారి కరతాళత్వంతో మరి మాస్టర్ గారిని సేవించారు, ఎంతో చక్కగా చెప్పగలరు. వారు కూడా సమయపాలన పాటించేవారు. కూర్చోండి, అయితే నుంచోండి. ఇక్కడ
మైక్ బ్యాటరీ అయిపోతుంది, ఇది తీసుకో.
ఏది ఇదే ఇదే అమ్మ, ఇది తీసుకో, బ్యాటరీ అయిపోతుంది. ఓకే వేయమ్మ.
జై సాయి మాస్టర్ నాన్న.
ఏంటమ్మా చక్కగా సన్మానం
శ్రీ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. శ్రీ గురుదేవ దత్తకు జై. మాకిచ్చిన టాపిక్ కనపడాలా?
కనబడా?
మాకిచ్చిన టాపిక్ అమ్మ మీఠా బాబా గారి గురించి. మీఠా బాబా అంటేనే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అంటే మాస్టర్ గారు ఎంతటి ఆయన అనేది మనకి ప్రతి గ్రంథములో ప్రతి మహనీయుడు మనకు చెప్తూనే ఉన్నారు. మనమే అవగాహన చేసుకోవటంలో పొరపాటు చేస్తున్నామేమో అనిపిస్తుంది. అసలు మాస్టర్ గారి గ్రంథాలే ఒక అద్భుతం అమ్మ. మనకి ఎంతో పూర్వపుణ్యం ఉంటే కానీ ఆయన గ్రంథాలు మనం చదవలేం. అది ఒకసారి చదవకూడదు, పదే పదే చదువుతూనే ఉండాలి. అప్పుడు మనకు కొత్త కొత్త భావాలు వస్తూ ఉంటాయి. ఆ వాటి మీద మాస్టర్ గారు చెప్పిన పదాల మీద పట్టు దొరుకుతుంది, అవగాహన కూడా పెరుగుతుంది. అందుకని మాస్టర్ గారు ఏమంటారంటే, పారాయణ ఎంతకాలం చేయాలి అంటారు. అంటే చచ్చే వరకు చేయాలంటారు. చచ్చే వరకు మనం పారాయణ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మన భావాలని మార్చేస్తుంది, మనలో ఉన్న లోపాలని సవరిస్తుంది పారాయణ. అవి ఎంత శక్తివంతమైన గ్రంథాలు అంటే అవి క్షరము కాని అక్షర స్వరూపాలు. మాస్టర్ గారి గ్రంథాల గురించి ముందు చెప్తున్నానమ్మా. అంటే మాస్టర్ గారు ఒకప్పుడు సాయి ప్రబోధామృతం చెప్తూ ఉంటారు, మన కృష్ణమూర్తి సారు గారు రాస్తుంటారు. అంటే మాస్టర్ గారు ఆ తాదాప్యంలో ఆ ఫ్లోలో చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఒక సెంటెన్స్లో ఎక్కడో పదాలు అందుకోలేకపోతారు ఈయన రాయటంలో. అక్కడ కొంచెం గ్యాప్స్ వదిలేస్తారు. వదిలేసి తర్వాత ఆ సెంటెన్స్లో ఆ వాక్యాలకి సరిపడే పదాలు ఈయన రాస్తారు. మాస్టర్ గారికి డౌట్ వస్తుంది, ఇప్పుడేం రాసావు చదువు కృష్ణమూర్తి అంటారంట. అంటే ఆ సెంటెన్స్ చదువుతారు, అరే ఈ పదాలు నేను చెప్పానా నీకు అంటారంట. అప్పుడు సార్ చెప్తారట, సార్ నేను రాయలేకపోయాను అందుకని తర్వాత వీటిని పూరించాను అంటారంట. అంటే ఫిల్ ఇన్ the blanks లాగా నేను రాశాను, నా సొంత మాటలు అన్నారు. అట్లా ఎప్పుడూ చేయవద్దు, నేను చెప్పిన మాటలు పదాలు ఎప్పుడూ మార్చవద్దు అంటారు. అంటే మాస్టర్ గారి పదాలకి ఎంత శక్తి ఉంటుందంటే ఆయన ఒకానొక తాదాప్యమైన స్థితిలో చెప్తూ ఉంటారు. అందుకని మాస్టర్ గారి గ్రంథాలు చాలా అద్భుతమమ్మ. మనం పదే పదే చదువుకుంటూ ఉంటే మన ఆలోచనలు రీతి కూడా మారిపోతుంది. అది ఇక అసలు టాపిక్లోకి వస్తే, మాస్టర్ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆనందమాయమ్మ దర్శనానికి వెళతారు. మనం చరిత్ర చదువుకుంటాం, అందరికీ తెలుసు ఆ విషయాలు, కాబట్టి డీటెయిల్డ్గా చెప్పటలేదు. మనం అంటే మాస్టర్ గారు దర్శించిన గ్రంథాలన్నీ చదువుతాము, మనకు పరిచయం. అసలు ఈ గ్రంథంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ఏ విషయం మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి, అది చూసుకుందాం. నా అవగాహన మేరకు నేను చెప్పగలుగుతున్నాను. ఏవైనా తప్పులుంటే క్షమించాలి. మాస్టర్ గారు వెళ్ళినప్పుడు చాలా కష్టపడి వెళతారు మాస్టర్ గారు. అక్కడ ఇట్లాగే షామియానాలు ఏర్పాటు చేసి ఉంటాయి. ఒక పెద్ద షామియానాల్లో అమ్మ కూర్చొని ఉంటారు, భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. మాస్టర్ గారు కూడా వెళ్ళి దర్శించుకుంటారు. అప్పుడు అమ్మ అడుగుతారట, నీవెక్కడి నుంచి వస్తున్నావు అని. మాస్టర్ గారు సమాధానం చెప్పే లోపే అమ్మే సమాధానం చెప్తారట. ఈ భక్తులందరూ శ్రద్ధ అనేది చాలా గొప్పది. శ్రద్ధ అంటే ఎంత గొప్పదంటే, ఇప్పుడు మనం కూడా శ్రద్ధ ఉండబట్టే ఎన్నో ఎన్నో ఊళ్ళ నుంచి ఎన్నో ఎన్నో పనులు పక్కన పెట్టుకొని మాస్టర్ గారి మీద శ్రద్ధ ఉండి ఇక్కడికి వచ్చాం. అలాగే మాస్టర్ గారు కూడా అట్లా వచ్చారని అమ్మ చెప్తున్నారు. శ్రద్ధ అనేది చాలా గొప్పది. దే దైవమే ఇన్ని రూపాలలో వస్తారు, మళ్ళీ ఆ జీవుడు ఆయనను పొందటానికి ఇంతగా ఆరాట పడతాడు ఎందుకో అంటారంట. మాస్టర్ గారిని చూస్తూ అమ్మ చెప్తారు. అంటే అక్కడ కూర్చున్న భక్తులందరూ అమ్మ ఇలా చెప్తున్నారు ఏంటబ్బా అని ఆలోచిస్తుంటారట. మాస్టర్ గారి వైపు చూస్తుంటారు. మాస్టర్ గారు అంటారు, నేను ఆంధ్రదేశం నుంచి వచ్చానమ్మా అంటే అమ్మకి అర్థం కాదు. అర్థం కాకపోతే ఆ మద్రాసిని అని చెప్తారు. అంటే అంత దూరం నుంచి వచ్చావా అంటారట.
ఇక్కడ మాస్టర్ గారు అసలు ఎంత అద్భుతమైన వాక్యం అంటారు, ఆ పదాలు అసలు మనం ఊహించలేము ఆయన అలా మాట్లాడతారని. తల్లి దగ్గర తల్లి ఒడిలోనికి చేరటంకి దూరం ఏమిటమ్మా, ఆమె ఒడిలో చేరగలగటమే ధన్యత. అంటే అంతటి మహనీయురాలి యొక్క ఒడిలో ఒక బిడ్డలాగా చేరి ఆమె దగ్గర ఆమె ప్రేమను పొందటమే మన ఆ జీవితానికి ధన్యత అంటారు. చూడండి, అంతటి మహనీయురాలైన అమ్మ కూడా ఇక ఏమీ మాట్లాడలేక నవ్వుతూ మాస్టర్ గారి వైపు అవును నువ్వు చెప్పింది కరెక్టే అన్నట్లు తలూపుతారట. అట్లా మాస్టర్ గారిని అరగంట సేపు గాఢమైన మౌనంలో అలా చూస్తూ ఉండిపోయారట అమ్మ. ఆ సమయంలో ఏం జరిగి ఉంటుందో అది మన ప్రశ్నకు వదిలేశారు మాస్టర్ గారు, చెప్పలా. మరి అమ్మ అంతసేపు అరగంట మౌనముగా మాస్టర్ గారి కేసు అలా చూశారట. మాస్టర్ గారికి అక్కడ సమయము క్షణాల్లాగా గడిచిపోయింది అని చెప్తారు. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందమ్మా. అందుకే మాస్టర్ గారు ఏ మహనీయుడిని దర్శించినా ఆయన దగ్గర ఏమి పొందాలి, అసలు ఎట్లా పరిప్రశ్న చేయాలి, వాళ్ళ నుంచి మనము ఎలా జ్ఞానాన్ని తీసుకోవాలి, ఈ దృష్టితోనే ఉంటారు. సరే, అమ్మ చెప్పిన తర్వాత మాస్టర్ గారు సత్సంగం అయిపోతుంది, బయటకు వస్తారు. ఆ రాత్రి మాస్టర్ గారికి ఏం ఆహారం ఉండదు. పాపం అక్కడ వాళ్ళని ఎంతో బతిలాడుకుంటారు. నిజంగా చదువుతుంటే మనకి కళ్ళనీళ్ళు వస్తాయ్యా. అక్కడ సేవకులు చూడండి, ఆయన తీసుకెళ్ళి బయట జబ్బ పెట్టుకొని తీసుకెళ్ళి బయట పెట్టేస్తారంట. నువ్వు అమ్మ దగ్గర ఉపదేశం పొందలేదు, మాకు ముందుగా పర్మిషన్ తీసుకోలేదు, కాబట్టి మీకు మేమేమి చేయలేము అని. మాస్టర్ గారు ఎంతో బతిలాడుకుంటారంట, నాకు చాలా ఆకలిగా ఉంది, కొంచెం ఆహారం పెట్టండి అని. మనకి మనసు ఒకలాగా అయిపోతుందమ్మా, మాస్టర్ గారు అలా బాధపడ్డారా అని. ఇక అతను బలవంతాన్ని తీసుకెళ్ళొస్తే ఆయన వచ్చి ఒక చెట్టు కింద ఉంటారు. ఆ నిజంగా ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. అట్లా అయిపోయిన తర్వాత మరుసటి రోజు సద్గోష్ఠిలో మళ్ళీ ఆ రాత్రి ఆ చలిలో మరి ఒక రగ్గు కప్పుకొని ఆ చెట్టు కింద ఉంటే ఆ రగ్గంతా తడిచిపోయి తెల్లవారేసరికి ఆయనకి జ్వరము, జలుబు, దగ్గు అన్నీ వచ్చినాయి. మళ్ళీ ఆ సద్గోష్ఠి జరుగుతుంటే అఖండానంద సరస్వతుల వారిది అక్కడ వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఆయన సద్గోష్ఠి చెప్తారు. వాళ్ళు ఎవరో అడుగుతారు, గురు భక్తిని ఎలా నిశ్చలం చేసుకోవాలి అని అడుగుతారు. అడిగితే అఖండానంద సరస్వతి వారు చాలా చక్కగా చెప్తారు, ఒక గురువును మనం ఎంచుకునేటప్పుడు ఆయనని పూర్తిగా పరిశీలించాలట. జాగ్రత్తగా పూర్తిగా పరిశీలించి ఆ గురువును మనం ఎన్నుకోవాలి. ఎన్నుకొని ఆయన ఆశ్రయించిన తరువాత ఆయన చెప్పినట్లు మనం నడుస్తూ ఉండాలి.
ఆయన చెప్పినట్లు మనం చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ పొరపాటున ఆ గురువులో ఏమైనా దోషాలు కనిపించినాయి అనుకోండి, అవి గురువు దోషాలు కాదు, అవి మనలోని వాసనల రూపాలే ఆ గురువులో అలా కనిపిస్తాయి అంటారు. అంటే మన కర్మ ప్రారబ్ధము, మనలో ఉన్న ఆ మాయ కూడా మన బయటికి ప పానేదు, పడనివ్వదు, గట్టిగా పట్టుకుంటుంది. అలాంటి సమయంలో మనలో ఉన్న దోషాలు, అహము ఇవన్నీ అడ్డుపడి గురువులో తప్పులు ఎతుకుతాం. గురువులో తప్పులు ఎతికి గురువుకు దూరం అయిపోతాం. అట్లా గురువుకు దూరమైన వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళని ఎవ్వరు కూడా బాగు చేయలేరు. ఎందుకంటే గురువు చెప్పినది పాటించడం నీకు కష్టమయ్యి గురువులో లోపాలు పెంచి గురువుకు దూరం అయ్యామంటే ఇక ఎన్ని జన్మలైనా గురువుని ఎవరు, ఆ శిష్యుడిని ఎవరు బాగు చేయలేరు. అదే కదా మన గురు చరిత్రలో చదువుకుంటాం. ఆయన ఏమంటాడు, నా గురువు నా చేత ఎంతో పని చేయించుకున్నాడు, సేవ చేయించుకొని నాకేమీ ఉపదేశం ఇవ్వలేదు, నేను అందుకని ఆ గురువుని వదిలేసి వచ్చానంటారు. అప్పుడు శ్రీ గురుడు ఏమంటారు, నువ్వు ఎంతటి పాపం చేశావు, ఆ గురువుని వదలకూడదు, నువ్వు వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించు అని చెప్తారు. అంటే అక్కడ అందుకని గురువులో ఏవైనా దోషాలు కనిపిస్తాయి, అవి గురువులోనివి కావు, అవి మనలోనివే అని అక్కడ మనకి అఖండానంద సరస్వతి గారు కూడా చెప్తారు. గురువుని ఎలా సేవించుకోవాలి, మనము భక్తిని ఎలా నిశ్చలం చేసుకోవాలి, ఇలా సద్గోష్ఠిలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తారు. చెప్పిన తర్వాత అందరూ సత్స సద్గోష్ఠి అయిపోతుంది, ఒక్కొక్కరొక్కరు వచ్చి నమస్కరించుకుంటూ ఉంటారు. మాస్టర్ గారు ఏమనుకుంటారంటే ఇంకొద్దిసేపు ఆఖరణ నమస్కరించుకుంటే ఇంకా ఎక్కువసేపు స్వామి సన్నిధిలో ఉండవచ్చు అని చెప్పి ఆయన చివరి నిలబడతారు. కానీ అక్కడున్న సేవకుల్లో ఒక ఆయన మాస్టర్ గారినే ముందుకు తోస్తాడు, పెట్టుకో పెట్టుకో నమస్కారం అని. ఇంకా మాస్టర్ గారు తప్పక ఆయనకి నమస్కరించుకుంటుంటారు. అఖండానంద సరస్వతి గారు సోఫాలో కూర్చుంటే ముందు ఎత్తు పీట వేసి దిండు వేస్తారట. ఈయన పాదాలు ఆ పీట మీద పెట్టుకుంటారు. అందరూ నమస్కరించుకునేటప్పుడు ఆయన కుడి చెయ్యి మధ్య వేలుతో భక్తుల యొక్క శిరస్సును తాకి ఆశీర్వదిస్తారు. అట్లా మాస్టర్ గారు కూడా సాష్టాంగ నమస్కారం చేయగా చేయగానే ఆయన ఒక్కసారి తటాలను లేచి సోఫాలో నుంచి పక్కకి దిగిపోయి మాస్టర్ గారి పక్కన తల పక్కన నిలబడ్డారంట. నిలబడి అచ్చా బేటా ఉటో ఉటో అని లేపేస్తున్నారు. మాస్టర్ గారిని తల నుంచి వెన్ను వరకు మూడు సార్లు సవరించారమ్మ. అసలు ఆయనకి ఏమనిపించుంటుందా అని నాకైతే ఎప్పుడు క్వశ్చన్ మార్కు. అఖండానంద సరస్వతి గారు అట్లా మాస్టర్ గారు నమస్కరించగానే తటాలున లేచి అచ్చా బేటా ఊట ఊట బహుత్ మీఠా హై అంటారంట. అంటే చూడండి, ఆయనలో ఎవరిని దర్శించారు అఖండానంద సరస్వతి గారు? ఆయన మరి సామాన్యులు కాదు, ఆయన కృష్ణ పరమాత్మ సాక్షాత్కారం పొందిన ఆయన. అంతటి ఆయన మాస్టర్ గారు చెంప మీద ఇలా కొడుతూ అలా అనేసరికి అప్పటిదాకా నమస్కారాలు చేసుకొని బయటికి వెళ్ళిన వాళ్ళందరూ ఇక ఆశ్చర్యపోవటం వాళ్ళ వంతు. ఇప్పుడు మనం ఆశ్చర్యపోతున్నట్లే వాళ్ళు కూడా. అంటే మాస్టర్ గారు ఆయనకి ఎలా కనిపించుంటారబ్బా అనుకుంటా నేను ఆ వాక్యం చదివినప్పుడల్లా. అట్లా వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి, అమ్మో మనం అఖండానంద సరస్వతి స్వామి వారే చాలా గొప్పవారు అనుకుంటున్నాము, ఆయన కంటే ఈయన ఇంకా గొప్పవారని చెప్పి అప్పుడు దాకా మాస్టర్ గారిని పట్టించుకొని వాళ్ళు ఇక మాస్టర్ గారిని బహుత్ మీటా మీటా బాబా అంటూ దండలయ్యటము, నుదుటికి చందనం అద్దటము, ఇంకొకరు నోట్లో కలకండ ముక్కలు పెట్టటము. ఇక చూడండి, మనం కూడా మాస్టర్ గారిని అలా పూజించుకోవాలా. అట్లా ఆయన్ని అలా సేవించుకొని మీకు మా కుటీరం ఇస్తాము, మా కుటీరంలో ఉండండి, మా కుటీరంలో ధ్యానం చేసుకోండి అని ఇంకా ఆయనని ఎంత మర్యాద చేయాలో అంత చేసేస్తున్నారు. అట్లా మాస్టర్ గారు ఇక వాళ్ళకి చెప్పలేక నేను ఇక్కడ ఉండను, మళ్ళీ ఈ సప్తాహాలు అయిపోయాక నా స్వస్థానానికి వెళ్ళిపోతానంటే కొందరు పాప నిరుత్సాహపడతారు. సరే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయాక మాస్టర్ గారు ఎప్పుడు తినే ఆ ఉప్పు బిస్కెట్లు ఆ టీ కొట్టు దగ్గర కూర్చుంటారట. ఆయనకేమో వెగటు పుడుతూ ఉంటుంది. అప్పటికి పాపం మూడు పూటల నుంచి ఆ ఉప్పు బిస్కెట్లు ఆ టీనే ఆయనకు ఆహారం. కూర్చుంటే ఒక ఆయన బిస్కెట్లు అడుగుతుంటే పక్కన కూర్చున్న అతను, మీరు తొందరపడి ఏం ఆహారం తీసుకురావద్దు, మేము ఇంటికి ఇంటి దగ్గర నుంచి భోజనం తీసుకొస్తున్నామని మాస్టర్ గారికి భోజనం తెప్పిస్తారు. అట్లా ఆ రోజుకి అయిపోతుంది. మళ్ళీ తర్వాత స్వామి దగ్గర అమ్మ దగ్గరికి వెళతారు. అమ్మ దర్శనం మాత్రం ప్రత్యేకంగా కోరలేదు నేను అంటారు మాస్టర్ గారు. అంటే మాస్టర్ గారికి ఒక ఆలోచన వస్తుందంట. మరి అవి మన మనకొచ్చే ఆలోచనలే మాస్టర్ గారు ఆ గ్రంథంలో అలా రాశారా, నిజంగా ఆయనకు అలాంటి ఆలోచనలు వచ్చి ఉంటాయా అనేది కూడా మనకు క్వశ్చన్ మార్కే. ఆయన ఏమనుకుంటారు, సాయినాథుడి యొక్క శక్తి మహారాష్ట్ర నుంచి ఇక్కడికి రావటం లేదేమో, నైమిషారణ్యానికి పనిచేయటం లేదేమో, మరి అందుకే నేను ఇట్లా ఆకలితో ఇబ్బంది పడుతూ ఇంత యాతన పడుతూ ఉంటే స్వా సాయినాథుడు ఎందుకు చూస్తూ పరిచి దాని మీద వరుసన పెడతారట. మాస్టర్ గారికేమో ఎవరై తీసుకోవాలా అని అర్థం కావటల్లా. అంటే ప్రతి భక్తుడు గురువుకి నైవేద్యం ఇచ్చినప్పుడు ఆయన నా ప్రసాదం తీసుకుంటే బాగుండు అని చూస్తుంటాం కదా, ఎవరు తీసుకుంటే వాళ్ళకి మహా సంతోషం, అమ్మ నాదే స్వీకరించారని. అట్లా మాస్టర్ గారు చూస్తూ ఉన్నారంట. కానీ వాళ్ళు అనుకున్నారంట, ఈయన మనం చూస్తుంటే తీసుకోరు కాబోలు ప్రసాదము, బయటికి వెళ్ళిపోదామని బయటికి వెళ్తారట. ఒకే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ ఉన్నప్పుడు అతన్ని పిలిచి మాస్టర్ గారు ఇక్కడ సాధువులు ఎవరైనా ఉంటారా అని అడుగుతారట. అప్పుడు పక్కనున్న సాధువుల్ని తీసుకొస్తే వాళ్ళందరితో కలిసి ఆ ప్రసాదం స్వీకరిస్తారు. స్వీకరిస్తే వాళ్ళు చూడండి, ఆ ప్రసాదం తిని మనమైతే చక్కగా జారుకుంటాం, కానీ కొద్దిసేపు వాళ్ళు చక్కగా భగవంతుడి నామం భజన చేసి వెళతారు. అప్పుడు మాస్టర్ గారు అనుకుంటారంట, బాబా మూడు పూట్ల బాగా కడుపు మార్చి ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలు పెట్టావా, నీ లీల భలే ఉందయ్యా అనుకుంటారంట. మరి చూడండి, అట్లా మామూలుగా ఆయన కృప అనుగ్రహము ఎంతగా అనుభవం అవుతుంది అనేది మనం ఆలోచించాలి. అసలు మాస్టర్ గారిని మనం గుర్తించలేదు, కానీ అటు చాలామంది ఎంతమంది మహనీయులు జ్ఞానిని జ్ఞానే గుర్తుపడతారమ్మా. అందుకని ఆ జ్ఞానులందరూ కూడా మాస్టర్ గారిలో నా దైవత్వాన్ని గుర్తించారు. గుర్తించి అప్పటి నుంచి మాస్టర్ గారు మీఠా బాబా అనే వాళ్ళకి. తర్వాత అమ్ అక్కడికి వెళ్ళిన తర్వాత గుణవణి మహారాజు గారిని కలుస్తారు. తర్వాత అమ్మ అడుగుతారు కదా, నీకేం కావాలి అంటే మళ్ళీ మీ దర్శనం అమ్మ అంటారు. ఆ రెండవసారి పూణే వెళ్ళటం, గుణవణి మహారాజు గారిని కలవటం. ఈ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే మాస్టర్ గారు ఒకరోజు ఈ సంఘటన చెప్తున్నారు, ఇలా గుణవణి మహారాజు దగ్గరికి వెళ్ళటం జరిగింది, నాకు ఆ గురు చరిత్ర గ్రంథాలు ఇచ్చారు. అప్పుడు కూడా వాళ్ళ శిష్యులు చెప్తున్నారంట మాస్టర్ గారికి, మీరు మా గురువు గారిని ఆశ్రయించండి, మా గురువు చాలా గొప్ప ఆయన, దత్తస్వామి సాక్షాత్తు వాసుదేవానంద సరస్వతికి ప్రత్యక్ష శిష్యులు ఆయన, కాబట్టి మీరు మా గురువు గారిని ఆశ్రయించండి అని మాస్టర్ గారికి చెప్తుంటే గుణవణి మహారాజు వాళ్ళని అరుస్తారట, నువ్వు అలా ఆయనకు అలా చెప్పద్దు, ఆయన సాయిబాబా కా బేటా అంటారు అని వాళ్ళ భాషలో మాస్టర్ గారు చెప్తారు. మాస్టర్ గారి కనుబొమ్మలు, నుదురు, ఆ ఐబ్రోస్ కదా, ఐబ్రోస్, నుదురు, ఆ వాటి గురించి కళ్ళు, ప్రత్యేకంగా మాస్టర్ గారి కళ్ళ గురించి శిష్యులకు ఏదో చెప్తారట. మాస్టర్ గారికి అర్థమవుతుంది, కానీ మాస్టర్ గారు అది ఆ విషయం బయట పెట్టరు. ఇట్లా మా గుణవణి మహారాజు చెప్పారమ్మా అని చెప్తున్నారు. నేను వింటూ వింటూ గబుక్కుని అడిగేసా, వచ్చేసింది నోట్లో నుంచి ప్రశ్న, మాస్టర్ గారు ఏం చెప్పారండి అన్న. అంటే ఆయన నవ్వుకొని అవి రహస్యం అమ్మా చెప్పకూడదు అన్నారు. చాలా అసలు అంటే మాస్టర్ గారి శక్తి, ఆ ఆయన నుదురు, ఆ కళ్ళు, వాటిని బట్టి ఆయన ఎంత గొప్ప గొప్ప మహాత్ముడు అనేది వాళ్ళకి చెప్పుంటారమ్మా. మాస్టర్ గారు ఆయన నోటితో ఆయన అలా చెప్పరు కదా. అందుకని ఆయన ఏం చెప్పారు మాస్టర్ గారు అనగానే, ఆయన చెప్పకూడదమ్మా అది అని చెప్తారు, రహస్యం అంట.
అట్లా మాస్టర్ గారు తన స్థితిని గుప్తంగానే ఉంచుతారమ్మా. ఆయన నిజంగా బహుత్ మీఠా హైనే. ఆయన అఖండానంద సరస్వతి గారు అన్నట్లు ఎంతోమంది మహాత్ముల ప్రేమను పొందారు మాస్టర్ గారు, వాళ్ళ ఆశీస్సులన్నీ పొందారు. ఎందుకంటే దీనికి ఒకే ఒక్క మూల కారణం ఉంది వీటన్నిటికీ వెనక. మాస్టర్ గారు పంతొమ్మిది వందల అరవై మూడులో సాయినాథుడిని దర్శించారు కదా, ఆయనకు విశ్వ చైతన్యానుభూతి కలిగినది. కలిగిన తరువాత రెండవసారి మాస్టర్ గారు షిరిడి వెళ్ళినప్పుడు బాబాను అడుగుతారట, బాబా నువ్వు నాకింతటి అద్భుతమైన స్థితినిచ్చావే, మరి నిన్ను భౌతికంగా చూసే అవకాశం నాకు లేకపోయిందా, అదృ ఆ అదృష్టము కూడా నాకు లేదు, కాబట్టి మీ అంతటి మహాత్ములు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరి దర్శన ఆశీస్సులు నాకు ఇప్పించవలసింది అని అడుగుతారు. మరి ముద్దు బిడ్డడు అడిగితే తండ్రి కాదనడు కదా. మాస్టర్ గారు మీ ఆ పరంపరలో ఎంతమంది అవధూతల్ని దర్శించారు. ఆ అవధూతలందరూ కూడా ఎవరి చరిత్ర చదివినా కూడా ఒకరిని మించి ఒకరా అనిపిస్తుంది. ఎవరికి వాళ్ళు అబ్బా ఈయన ఎంత గొప్ప ఆయన అనుకుంటాం. చీరాల స్వామి చరిత్ర చదువుతుంటే మాస్టర్ గారు అంటారు, ఈ సృష్టి అంతా ఒక ఎత్తు, స్వామి ఒక ఎత్తు అంటారు. అది చదివితే అబ్బా ఈయన ఎంత గొప్ప ఆయన అనుకుంటాం. చివటమమ్మ చదువుతుంటాం, చివటమమ్మ స్త్రీలందరికీ ఆదర్శం, చివటమమ్మ అవధూతల్లో ఉద్దండురాలు అంటారు. అబ్బా ఈవిడింత గొప్ప ఆమె అంటారు, అమ్మ కూడా అంటారు, ఇది ఇక జన్మకు రాదే అంటారు. అట్లా ఎవరి చరిత్ర చదువుతున్నా ఎవరికి వాళ్ళే అంత గొప్ప వాళ్ళుగా ఉంటారమ్మా. నిజంగా మాస్టర్ గారు గుణమణి మహారాజుని కలవపట్టి మనకి గురు చరిత్ర పారాయణ అనేది మనకు అందుబాటులోకి వచ్చింది. లేకపోతే ఆ గురు చరిత్ర అనేది మనకు తెలీదు, ఆ గురు చరిత్ర పారాయణ తెలీదు. ఎంత మాస్టర్ గారికి ఎన్ని జన్మలు కృతజ్ఞతగా ఉన్నా కూడా మనకి తీరదు నాన్న. మనం చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని ఎంతగా మనము పారాయణ చేసుకుంటూ మాస్టర్ గారి మార్గంలో నిలవగలిగి, అంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరం అవగాహన పెంచుకుంటూ మనము పారాయణ అనేది చేసుకుంటూ ఉండాలి. పారాయణ తప్పనిసరి. పారాయణకి మాస్టారు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. నా అనుభవం చెప్తాను. మేము స్కూల్లో టీచర్గా పనిచేసేటప్పుడు చాలా బిజీ, ట్యూషన్స్ కూడా ఉండేవి. ఇక అసలు ఊపిరాడదు, అంత పని ఉండేది. ఒకరోజు మాస్టర్ గారి దగ్గర కూర్చుంటే ఎవరొచ్చినా పారాయణ చేసుకోండమ్మా, పారాయణ చేసుకోండమ్మా అనే చెబుతున్నారు. ఇంక వేరేది ఏం చెప్పటల్లా, ఆ వ్రతాలు చేయండి, ఈ నోములు చేయండి, ఆ ప్రదక్షిణలు చేయండి అని ఏం చెప్పటల్లా. సాయినాథుడు ఉన్నాడు, ఆయన నమ్ముకోండి, పారాయణ చేయండి అంటున్నారు. నేను విని విని మాస్టర్ గారికి చెప్పా. మాస్టర్ గారు ఎవరు ఎటువంటి సమస్య చెప్పినా, ఏ విధమైన సమస్య చెప్పినా పారాయణ చెప్తున్నారేంటి, నాకైతే పారాయణ చేయటానికి టైం ఉండదు అని చెప్పా. టైం ఉండదంటే అయితే నువ్వేం చేస్తావు, నీ షెడ్యూల్ చెప్పమన్నారు. నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదింటి దాకా, ఎనిమిదిన్నర దాకా చెప్పేశానమ్మా. మీరు అప్పుడు పారాయణ చేయమన్నారని పారాయణ చేయబోతే తూలి అలసిపోతాం, తూలి బుక్ మీద పడిపోతాం, లేకపోతే బుక్కు జారి కింద పడిపోతాం, అంతే. ఇంకా శ్రద్ధ ఏమి ఉండదు, అలసిపోతాం. ఇక ఇట్లా ఉంది నా పరిస్థితి, నేను చేయలేను మాస్టర్ అన్న. అప్పుడు నా ఉద్దేశం ఏంటి, తప్పించుకోవటంలో మనందరం వంకలు ఎతుకుతాం రా గనులు, తీరిక లేదని ఎన్ని చెప్తాము సాకులు, అందుకని టైం లేదు తీరిక లేదు ఇలా చెప్తాం కదా. సరేలే ఇంత కష్టపడుతున్నావులేమ్మా పోనీలే చెయ్యొద్దులే అంటారని నా ఆశ. ఆ అబ్బా ఆయనేమో ఉతకకుండా మానరు. ఇక ఆహా అట్లా కాదు, చేసి తీరాల్సిందే. రోజుకి పదకొండు పేజీలు చదువు. అది ఎట్లా, నువ్వు పని నిద్ర బెడ్ మీద నుంచి లేవగానే ఆ పదకొండు పేజీలు చదివి కాలు కింద పెట్టు అన్నారు. అంటే ఇక మన పనుల్లో పడితే ఈ పని ఈ పని అని అట్లా అయిపోతుంది కదా. అది పదకొండు పేజీలు నాకు మాస్టర్ గారు విధించిన పారాయణ. స్నానం చేయలేదు అది ఇది ఏం పెట్టుకోవద్దన్నారు నా పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఇక రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నాం కాబట్టి చక్కగా పారాయణ చేసుకుంటున్నాం. స్నానాలు చేసే కొంచెం నియమంగానే చేస్తున్నాము. అప్పుడు మాస్టర్ గారు నాకు కన్సెషన్ ఇచ్చారని ఆ విధంగా పారాయణ చేసుకున్నామమ్మ. పారాయణ అనేది ఎంత ముఖ్యమో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆయన కృప పొందటానికి, గురువు యొక్క కృప పొందటానికి, మన కర్మ క్షాళన అవ్వటానికి పారాయణే ఆ మార్గం, ఇంకింతకు మించి ఏమీ లేదు. మాస్టర్ గారు మనందరికి ఇచ్చిన ఆయుధం అది ఒక్కటే. ఫస్ట్లో కోరికలు తీర్చుకోవటానికి పారాయణ చేసినప్పటికీ కూడా తర్వాత మన మన అవగాహన పెంచుకుంటూ మన లోపాలు సవరించుకుంటూ ఒక్కొక్క అడుగు భగవంతుడి వైపు వేయటం అది నాన్న. పారాయణ అనేది చేస్తూ ఉంటే మాస్టర్ గారికి ఎంత ఇష్టపడతారో మన్ని. నా దగ్గర ఉండి పారాయణ చేయని వాడికంటే నాకు దూరాన ఉండి పారాయణ చేసేవాళ్ళంటేనే నాకు ఇష్టము అంటారు.
సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి.
ఇంకా ఇంకా
చాలా చక్కగా విషయం చెప్పారన్నమ్మా, నేను ఆపామని. సరే, మీరు ఎలా అర్థం చేసుకున్నారా? సరే, సమయం కూడా అయిందనా?
అయిపోయింది.
సరే సరే అమ్మ, ఒక్కసారి కరతాళ ధ్వనులతోటి మన జయప్రద గారు పారాయణ యొక్క ఫలితము, అలానే ఆనందమాయ గురించి కూడా ఎంతో చక్కగా చెప్పారు. చూడండి, మహర్షి గారు పారాయణకి సమయం చాలట్లేదు అనేటప్పటికి కూడా అడిగి చక్కగా పదకొండు పేజీలు అనేది, అంటే చాలామందికి కూడా మహర్షి గారు ఇచ్చిన సందేశం అది. కాబట్టి పారాయణ యొక్క ప్రాధాన్యత గురించి, అలానే ఆనందమాయ గురించి కూడా ఎంతో చక్కగా చెప్పారు. వారికి మన దమ్మపేట లక్ష్మి గారు వచ్చి చక్కగా స్వామివారికి శాల్వాది మహర్షి గారి యొక్క ప్రసాదంగా జయప్రద ఒకసారి కరతాళ ధ్వనులు మళ్ళీ చెప్తున్నారు, మర్చిపోతున్నారమ్మా మీరు. వాళ్ళు వస్తున్నప్పుడు కొద్దిగా కరతాళ ధ్వనులతోటి చక్కగా మనం ఆహ్వానిద్దాము. అట్లానే ఒక చిన్న మాటమ్మా, అలానే మహర్షి గారి అనుగ్రహం ఆశీస్సులు.